ముఖ్యంగా ఎక్కువ శాతం గిరిజనులు నివసిస్తున్నటువంటి ప్రాంతం ఈ అరకు నియో- అరకు పార్లమెంటరీ ప్రాంతం. మేము ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని విధాలుగా నష్టపోయింది ఎవరైనా ఉన్నారు అంటే గిరిజన ప్రజలు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సుమారుగా పద్దెనిమిది పథకాలు గిరిజనులకు చెందినటువంటి పథకాలు తీసేసినటువంటి దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా అనేక విధాలుగా ఇక్కడ ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ సీట్లు తీసేసి చదువుకున్న పిల్లలకి అయితేనేమి, లేకపోతే జీవో నెంబర్ త్రీ లాంటి ఒక మంచి జీవోని తీసేసి నిరుద్యోగుల్ని ఈరోజు రోడ్డు మీద పడేసినట్టు పరిస్థితి అయితేనేమి, లేకపోతే ఈ అరకు పార్లమెంట్లో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా అక్రమ మైనింగ్ జరుగుతుందంటే దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి బినాములు ఉన్నారని చెప్పి ఈరోజు బల్లగుద్ది చెప్పేటువంటి సందర్భం ఈరోజు ఏర్పడింది. ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, రేపొద్దున్న ఇక్కడ అన్ని విధాలుగా కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన గిరిజన ప్రాంతంలో మంచి జరుగుతుంది అనేటువంటి స- నమ్మేటువంటి పరిస్థితులు ఈరోజు గిరిజన ప్రజలందరూ కూడా మేల్కొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించే దిశగా ఈరోజు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఒకటి చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఈరోజు నలభై ఐదు సంవత్సరాలకే గిరిజనులకి పెన్షన్ ఇస్తానన్నాడు. ఈరోజు ఆ మాట తప్పినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. కానీ అరవై ఏళ్లకు పెన్షన్ ఉన్నటువంటి గిరిజనులకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇప్పించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. నైంటీ సెవెన్ జీవోని రద్దు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. లేకపోతే జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన గిరిజన ప్రాంతంలో పిసా యాక్ట్ని అమలుపరిచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి ఉంది. అంతేకాకుండా ఏదైతే వన్ బై సెవెంటీ చట్టాన్ని కూడా కాపాడినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నూటికి నూరు సారు ఏ ఏడు నియోజకవర్గాలు ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థులు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కూడా రేపు తెలుగుదేశం పార్టీ చేజిక్కించుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా నీతికి నిజాయితీకి మారు పేరుగున్నటువంటి పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ఒక అవినీతి కూడా ఒక అవినీతి మచ్చ కూడా లేనటువంటి నాయకుడు. అలాంటి నాయకుడి మీ- మీద కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చినప్పటికి కూడా ఈరోజు న్యాయ పోరాటంలో జగన్మోహన్ రెడ్డికి అడుగు అడుగున మొట్టికాయలు వేస్తూనే వచ్చింది కోర్టులన్నీ కూడా. హైకోర్టులు అయితేనేమి, లేకపోతే సుప్రీంకోర్టు అయితేనేమి. ఈరోజు ఇన్నర్ రింగ్ రోడ్ కే- కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వానికి చెంపపెట్టుగా మిగులుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టాలి, ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని కార్యక్రమంతో బె- బెయిల్ రద్దు చేయ రద్దు చేయాలి అని ఏదైతే వాళ్ళు పోరాటం చేశారో, వాళ్ళు ఏదైతే పిటిషన్ వేశారో దాన్ని కూడా సుప్రీంకోర్టు కొట్టేస్తూ ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి వెర్డిక్టే, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పే సుప్రీంకోర్టు ఇవ్వడం అనేది కూడా ఈరోజు చాలా సంతోషం. ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, న్యాయం తప్పనిసరిగా న్యాయమే గెలుస్తుంది. ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా సరే న్యాయమే గెలుస్తుందని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఈరోజు ప్రూవ్ అయింది. అంతేకాకుండా ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఉన్నటువంటి అందరు అందరినీ కూడా ఈరోజు బెయిల్ మీద ఇచ్చేటువంటి కార్యక్రమం చేశారు.